నమస్తే అండి. ఈరోజు నేను 1984లో నేర్చుకున్న చేపల కూర గురించి చెప్తున్నానండి. ఇది మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందరికీ ఇష్టం ఈ కూర. ఈ కూరకి ఒక చరిత్ర ఉందండి. మేము 84లో ఈ మన అసెంబ్లీ దగ్గర ఉండేదండి హిందూస్ అని, ఆ హోటల్లో గురువారం నాడు అమ్మేవారు ఈ కూర. అది తెచ్చి నేను మా పెద్దమ్మ గారు అమ్మాయి ఇద్దరం కలిసి తినేవాళ్ళం. తిని దీంట్లో ఎంత బాగుంది, మనం వండిన కూరకి దీనికి తేడా ఏంటి అని మేము అలా ఒక 5-6 సార్లు తెచ్చుకుని తిన్నాక కానీ మాకు తెలియలేదండి దాంట్లో టేస్ట్ ఏంటి అనేది. సో మీకు చెప్తున్నానండి ఈరోజు. ఇంకొకళ్ళు తెల్ల గిన్నెలు వాడకూడదు అంటారండి, మనం వెనకటి నుంచి తెల్ల గిన్నెలే వచ్చినాయి. మీ దగ్గర ఏదన్నా ఉంటే వాడండి. నా దగ్గర మట్టికి చేపల కూర చట్టి మట్టికి ఇలా పెద్దవి ఉంటాయండి రకరకాల వెరైటీస్లో. ఇలా ఎందుకు అంటే లోతు తక్కువ ఎందుకు అంటే మన ముక్క చితకదండి మనం ప్లేట్లో పెట్టేటప్పుడు, అందుకని నేను ఇలా వాడతానండి. చేపల కూరకు కావాల్సిన పదార్థాలు చెప్తున్నానండి. ఇది చేపలండి, బొచ్చులండి, 2 కిలోల 700 గ్రాములు ఉన్నాయి, ఆల్మోస్ట్ పావుదక్కు 3 కిలోలండి. వేరుశనగ నూనె తీసుకోండి. నాన్ వెజిటేరియన్ చేసే వాళ్ళకి మట్టుకి మనం చేపలు మాంసం వండేటప్పుడు మట్టుకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. వేరుశనగ నూనె అండి. ఇది సముద్రపు ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయి, గరం మసాలా అండి మన ఇంట్లో చేసుకుంది, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి, లైట్గా బెల్లం అండి, పసుపు అండి, కంపల్సరీ మెంతులండి, చింతపండు పేస్ట్ అండి, ఉల్లిపాయ టమాటా నేను పేస్ట్ చేసుకున్నానండి.
నేను మీడియం సైజు ఉల్లిపాయలు 6 తీసుకున్నానండి, టమాటాలు 4 తీసుకున్నానండి.
చట్టి ఇదిగోండి ఇట్లా ఉంటాయి. నా దగ్గర చిన్న చట్లు ఉన్నాయి, కొంచెం పెద్దది ఇదండి. స్టవ్ వెలిగించుకుని వేరుశనగ నూనె అండి. చేపల కూరకి నాన్ వెజిటేరియన్ కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, నష్టమేమీ లేదు. కంపల్సరీ ఇంత పడుతుందండి, 3 కిలోల దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి. వేరుశనగ నూనె అండి. నూనె కాగినాక మెంతులు వేయాలి. మెంతులు ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, భలే అసలు చేపల కూర బాగుంటుంది. ఏమండి వెజిటేరియన్స్ మట్టుకి నన్ను మన్నించండి ఈరోజు. మెంతులండి. శ్రీమంత్ వచ్చాడు ఆంటీ స్పెషల్ ఏంటని అడిగారు కదండి, చేపల కూర స్పెషల్ అండి. నేను ఇక్కడ వండినప్పుడల్లా అమెరికాలో ఉన్న మా పెద్ద అబ్బాయికి కోడలికి వాళ్ళకి నోరు ఊరిపోతుంది అంటండి. ఈరోజు చేపల కూర మీకు పెడతలేదు కానీ మీ అందరి కోసం మా చిన్నబాబుతో పాటు. ఇదిగోండి ఎక్కువ అండి అల్లం వెల్లుల్లిపాయలు గరం మసాలాలు ఎక్కువ వేయమాకండి, మరీ అంత టేస్ట్ ఉండదు. ఇదిగోండి మెంతులు చిట్టుపట్ట అంటే మనకి దాంట్లో నుంచి మనకి కాలినప్పుడు మనకి మంచి వాసన ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి అంతే, అంత సిమ్ము చేసేయాలండి. ఇంకోటండి, వేడి మీద మట్టికి వేయమాకండి, ఇది చేతి మీద పడుతుందండి, మీకు చేతి మీద చిరుగుతుందని చెప్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తారు కొంతమంది చిన్నపిల్లలు.
ఇదిగోండి అంతే, ఇట్లా వేసేసి మనం తిప్పుకోవాలి. చేపల కూర చట్టి మట్టికి ఇట్లాంటి ఇంత లోతు తక్కువ ఉన్నది కొనుక్కోండి. నాకు తెలిసి మన అమ్మమ్మలందరూ అల్యూమినియంలో వాడారండి, వాళ్ళకి ఏమీ అవ్వలేదు. ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు కానీ ఇనపాటిల్లో ఏంటంటే పులిపేస్తే ఏమవుతుందంటే మనకి ఆ పక్కలంటంతా వస్తుంది. అందుకని నేను చేపల కూర పులుసుల కూరలు ఇనప మూకుడులో వాడినా. దీనికి నేను కరివేపాకు ఏమేనండి. ఇట్లా ఏగుతూ ఉన్నప్పుడు నేనేం చేస్తానంటేనండి, మీ ముందే మీకు చూపిస్తున్నాను. పచ్చిమిర్చి అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఏం చేయాలంటేనండి ఇంతేనండి, ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. సింపుల్ అండి. కత్తిరి పుచ్చుకోండి, ఇట్లా కట్ చేయండి. పచ్చిమిర్చి చాలా టేస్ట్ బాగుంటుంది చేపల కూరకి. మాకు ఇది కూర ఏంటంటే అమ్మమ్మలు ఉల్లిపాయ కోసి వెనక మా అమ్మమ్మ ఏం చేసేవారంటే ఉల్లిపాయ కోసి చింతపండు పులుసు పిండేవారు. మా అమ్మమ్మకు చేపల కూర కూడా చాలా బాగుంటుంది, అది నేను చూపిస్తాను. ఇది మాకు నచ్చిందండి ఈ చేపల కూర. అప్పుడు మేము తినంగా తినంగా మాకు తెలిసింది దీంట్లో ఇంత టేస్ట్ ఉందా ఏంటంటే టమాటా ముక్క తగిలిందండి మాకు, చిన్న ముక్క. ఇక అప్పటి నుంచి ఇక నేను ఐడియాతో ప్రయోగాలు చేసి చేసి నాకు చేపల కూర సక్సెస్ అయిపోయానండి. ఇదిగోండి ఇట్లా ఏగుతుంది. ఏగినాక ఇట్లా మూత పెట్టేసుకుంటామండి. ఇప్పుడు హాఫ్ కుక్ అయిపోతుందండి ఇది చూడండి. ఇదిగోండి చూడండి పొగ ఎట్లా వచ్చింది. మనకి నూనె పైకి వస్తూ ఉంటుంది, మనకి ఏగుతుందని. అప్పుడు ఏం చేయాలంటేనండి అల్లం వెల్లుల్లిపాయ వేసేయాలండి. అల్లం వెల్లుల్లిపాయ అండి అంతే. వేస్తే ఏమవుతుందంటే ఆ రెండు కలిపి ఏగుతూ ఉంటాయండి. ఈ రెండు కలిపి ఏగుతూ ఉంటాయి. నేనేమి ఇంకా ఉప్పు కానీ ఏమి వేయలే, అడుగు అంటుకోకుండా చూడండి. అంతే, ఇది వేగుతుందండి. మళ్ళీ మూత పెడుతున్నానండి నేను. అల్లం వెల్లుల్లిపాయ బాగా ఏగాలి, పచ్చి వాసన పోవాలండి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ ఏగిపోతుందండి, చూపిస్తున్నాను. ఇదిగోండి మనకేంటంటే నీరు ఎక్కువ లేనప్పుడు ఇదిగోండి చూడండి నూనె ఇట్లా పక్కకు వచ్చేస్తుంది, మనకి ఏగిందని గుర్తండి. ఏగిపోయింది కరెక్ట్గా చూసారండి. అడుగు అంటుకోకండి మాకండి. చేపల కూర ఈ ఉల్లిపాయ ఏగేంత వరకు మాత్రమే ఈ గెరిటి వాడుతున్నానండి, గుర్తుపెట్టుకోండి. మనం తిప్పుకోవడానికి ఇక అన్ని వేసినాక గెరిటి వాడకూడదు. ఇంకోటి చేపలు కడిగేటప్పుడు బాగా కడిగేసి నిమ్మకాయలండి, ఇన్నిటికి నేను 2 నిమ్మకాయలు ఈ సముద్రపు ఉప్పు వేసి బాగా కడిగేసానండి. ఎందుకంటే నీసు వాసన ఉండదు, గుర్తుపెట్టుకోండి. నాన్ వెజిటేరియన్ ఏది చేసినా నిమ్మకాయ వాడండి, చికెన్కి కానీ ఎట్లకైనా స్మెల్ అనేది ఉండదండి. ఇది ఒక టిప్ అండి.
ఏమండి, నేను మీ అందరూ నాకు తెలిసింది మీరు నేర్చుకున్నారనుకోండి, మీరు కూడా హ్యాపీగా వండి పెడతారని ఆశతోనే నేను చెబుతున్నానండి. ఇప్పటికే నేను చూపించిన చాలా మంది అడుగుతున్నారు, ఆంటీ గారు కొన్ని వంటలు చేయండి అని. తప్పకుండా మీకోసం నాకు తెలిసినవి అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి ఏగిపోయిందండి ఇది, ఇంకా చాలండి. ఏగిపోయి నాకు ఏమండి కారం ఏం చేయాలంటేనండి, మన కూర కారం వేసుకోమాకండి, ఇది పచ్చి కారం అంటారు. డైరెక్ట్ మన ఎండుమిరపకాయలు మిల్లుకి పట్టిస్తే వచ్చేది, ఇది పచ్చి కారం అండి. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేస్తున్నానండి, పసుపు వేసేసాను. ఇదిగోండి కల్లుప్పు, సముద్రపు ఉప్పు అండి. నాకు తెలుస్తుందండి, మీకు చెప్తా ఎలా టేస్ట్ చూడాలని కూడా చెప్తా. సుమారు 2 కిలోల 700 గ్రాములు కదండి, కిలోకి నాకు 1.25 అట్లా పడుతుందండి. 2 మీకు చెప్తాను చూస్తున్నా, 3 కొంచెం వేస్తున్నానండి. వేసినాక మనం చూసుకుందామండి, ఇది ఎలా చూసుకోవాలి టేస్ట్ కూడా నేను చెప్తాను. అన్నీ దీంట్లోనే వేసేయాలండి. దీనికి ఇదేనండి చేపల కూరకి నేను చేసుకునే పద్ధతి ఇది. ఇదిగోండి ఇది అయిపోయిందండి. నేను కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. నాకు కొత్తిమీర లాస్ట్లో ఇష్టం ఉండదు, నాకు ఇట్లా ఇష్టం. ఈలోపు ఉప్పు అంతా కరిగిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర నేను ఇట్లా కట్ చేసేస్తాను. ఎక్కువ వేయొద్దండి కొత్తిమీర కూడా, అన్నీ తక్కువ తక్కువ వేయండి అంతే. ఇది వేగిపోతుందండి చూడండి, వేగుతుంటే మనకి నూనె పక్కకు వస్తుంది అంతేనండి. ఇది నీరంతా ఎగిపోయి మనకి ఇట్లా నూనె ఇది అయిపోయిందండి. ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు వేసాను. ఇదిగోండి ధనియాల పొడి. ఇదేంటంటే మన ఇంట్లో చేసుకుందండి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలక, దాల్చిన చెక్క అండి నేను వేసింది అంతేనండి, సింపుల్. ఇదిగోండి కచ్చా బిచ్చా కొట్టుకోండి అంతేనండి, ఎక్కువ కొట్టకూడదు. కొంచెం లైట్గా వేయించుకుంటామేనండి. మీకు తెలుసు కదండి మీరు గరం మసాలా ఎలా చేసుకుంటారో అలానేనండి. చూడండి ఇదిగోండి, ఇక మనకి చింతపండు పులుసు పిండేటప్పుడు మనకి ఇట్లా అడుగు అంటుందండి. అప్పుడు ఏం చేయాలి అంటేనండి, ఇది అయిపోయిందండి. ఇప్పుడు అసలైంది ఇదండి. చింతపండు వీటన్నిటికీ ఎంత పడుతుంది అంటే ఆంటీ గారు అంటే సుమారు 2 బత్తాకాయ సైజులు అండి. ఇంతంతే 2 ఉండలు వేసానండి నేను, నాకు తెలుస్తుంది, చూపిస్తాను మీకు ఎట్లా అనేది. ఫస్ట్ చేప ముక్కలు వేయకూడదండి. చేప ముక్కలు వేస్తే ఏమవుతుందండి, చితికిపోతుందండి. ఇట్లా వేసామనుకోండి చేప ముక్కలు చితకదు. పులుసు మరిగినప్పుడు మాత్రమే వేసుకోవాలి. నేను ఫస్ట్ పిండి వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చిక్కగా తీసుకోండి. తీసుకున్నాక ఇదిగోండి ఇట్లా తిప్పండి. తిప్పి ఏం చేయాలంటేనండి మనకి మరగాలండి. ఒక్కసారి పొంగు వస్తుంది, మరుగుతూ అంటే ఉడుకుతూ. ఎప్పుడూ చిక్కగా చేసుకోండి అంతే.
ఇట్లా ఉడుకుతూ ఉంది, ఇంకొంచెం పడుతుందండి. ఎందుకంటే ఇంకొంచెం పలసం చేయాలి. నేను పోస్తున్నాను నీళ్ళు, అది చింతపండు మనం లాస్ట్లో పిండేసిన నీళ్ళు అండి. ఇట్లా తిప్పాలి. ఒక్క ఉడికి రానిద్దామండి. మూత పెట్టి ఇదిగోండి చూడండి, నూనె పైకి వచ్చేస్తుంది చూసారండి. అంతేనండి. ఆ టైంలో మనం రుచి చూసుకోవాలండి. ఈ టైంలో రుచి చూడాలి. కొంచెం ఉప్పు పడుతుందండి, కొంచెం ఉప్పు పడుతుంది. ఇదిగోండి ఇంకా అన్నీ వేసేస్తున్నా. ఇదిగోండి బెల్లం ఇంతేనండి, ఎక్కువ అక్కర్లా. టేస్ట్ అండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా అయిపోయిందండి. సిమ్లో పెట్టండి. ఇదిగోండి ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలి, ఇట్లా వేసేయాలండి. ఏమండి, తోలు ఉంటేనే కూర పులుసు కూడా రుచి అండి. గుర్తుపెట్టుకోండి, తోలు తీయమాకండి. నేను ఎన్ని ప్రయోగాలు చేసి చెప్తున్నానండి, తోలు మట్టికి తీయమాకండి. తలకాయ ముక్కలు ఉంటాయి చూడండి, అవి కూడా వేయండి. లేడీస్కి చాలా అందరికీ మంచిదండి. ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు మనకి, ఫిష్ ఏం బాగా తినండి తినండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇట్లా వేసేసాం కదండి, వేసినాక మట్టికి మనం తిప్పకూడదండి, గెరిటితో ఇట్లా గుచ్చుకోవాలండి రెండు. ఇట్లా మీ అందరికీ తెలుసండి, మీ అమ్మగారు మీ అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ చెప్తారు. ఇదిగోండి ఇట్లా తిప్పి అంతేనండి. ఇట్లా తిప్పేసి నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత మరలా తిప్పుతానండి. మీకు ఇలా గుడ్డతో తిప్పుతూ రాలేదనుకోండి, వేసినాక 5 నిమిషాల్లో మనం ఒకవేళ ఇట్లా గెరిటి పెట్టుకుని మీకు తిప్పుకోవాలనిపించిందంటే తిప్పుకోండి, అప్పుడేమవదు. ఉడికినాక మట్టుకు తిప్పమాకండి, ఇప్పుడు తిప్పినా ఏమవదు. మీరు నేర్చుకుంటారని చెప్తున్నానండి, అంతేనండి. ఎప్పుడైనా ఇంతే, ఇట్లా తిప్పుతామేనండి. ఇట్లా మీడియంలో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకుంటే ముక్కకి బాగా పులుసు వెళ్తుందండి. కొంచెం చింతపండు ఎక్కువ పిండుకుంటేనే చేపల కూర రుచి అండి. ఎప్పుడైనా చేపల కూర ఏం చెప్తారంటే మన పెద్దాళ్ళు, ఈ రోజు మార్నింగ్ వండామనుకోండి సాయంత్రానికి బాగుంటుంది, పులుసు బాగా ముక్కకి పట్టి అంటారు. సిమ్లో ఉడికితే మంచిగా ఉంటుంది మధ్యాహ్నం తిన్నా కూడా, కానీ రాత్రికి ఇంకా బాగుంటుందండి.
ఇదిగోండి మూత తీస్తున్నా చూడండి. అట్లా ఉడుకుతున్నప్పుడు నూనె మనకు పక్కకు వచ్చేస్తుందండి. ఇంతేనండి, ఇట్లా తిప్పుతూ ఉండండి అప్పుడప్పుడు. ఇంక ఇట్లా తిప్పుతూ ఉంటామేనండి. బాగా చిక్కబడిపోయి మనకి నూనె బాగా పక్కకు వచ్చేసింది అనుకోండి, ఇంకొకసారి రుచి చూసుకోండి. కంపల్సరీ రుచి ఎందుకు చూడాలంటే మనకు తెలిస్తేనే కదండి దాంట్లో ఏం తగ్గింది అనేది తెలుస్తానికి. ఇంకా ఉప్పు పడుతుందండి, సరిపోతుంది. ఏమండి కారము నేను కిలోకి ఇదిగోండి ఇట్లాంటి దాంతో ఒక స్పూన్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇది నేను ఇంకేయలేదండి, కారం చాలండి, కరెక్ట్గా సరిపోయింది కారం. నాకు ఉప్పు తగ్గింది అంతేనండి. ఇదిగోండి నేను మంట చూడండి అంతే పెట్టాను. మనం ఎప్పుడు కొంచెం సిమ్లో ఉంచుకుంటేనే మంచిదండి, బాగుంటుంది. ఇది తొందరగా అయిపోయే కూరేనండి, చేపల కూర తొందరగా అయిపోతుంది. అంతేనండి. మూత పెట్టేసి మనకి నూనె పక్కకు వచ్చి మీకు తెలుస్తుంది చూస్తాను. ఇదిగోండి మూత తీస్తున్నా, అదిగోండి చూడండి నూనె ఎంత పక్కకు వచ్చేసింది. ఇట్లా తిప్పాలండి అప్పుడప్పుడు మొత్తం. ఇదిగోండి ఇక్కడ కదలలేదు ముక్క. అప్పుడు ఏం చేయాలంటే మనం చట్టి ఇట్లా తిప్పండి, ఈ ముక్క కదలట్లేదు చూడండి, చూపిస్తున్నా, కదిలిపోయింది. ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుందండి. కొంచెం మీకు ఇష్టం, మీకు పలసగా కావాలనుకుంటే ఇది కరెక్ట్ సైజు. నూనె పైకి తేలిందంటే మనకు ఉడికిపోయిందని అర్థం అండి. నేను ఇంకొక 10 నిమిషాల నుంచి ఆపేస్తానండి. ఇదిగోండి అయిపోయింది, చూసారండి నూనె అంతా తేలిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా మీరు కూడా చేపల కూరను వండుకుని నాకు ఎలా ఉందో కామెంట్ రూపంలో రాయండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.